మధు మ్యాడీకి ప్రపోజ్ చేయడం, మ్యాడీ చిన్నిని లవ్ చేస్తున్నానని చెప్పడం, మహి చిన్ని ఒక్కటైపోవడంతో ఇవాల్టి ఎపిసోడ్ ఆసక్తికరంగా మారింది. లోహిత కాఫీ షాప్లో కాఫీ తాగుతూ ఉంటే మధు, మహి వస్తారు. వాళ్ళిద్దర్నీ చూసి లోహిత చాలా టెన్షన్ పడుతుంది. కొంపతీసి ప్రపోజ్ చేస్తుందా ఏంటి అని అనుకుంటుంది. ఇక వసంత అందరికీ స్వీట్స్ చేసి పంచుతుంది. వరుణ్కి సెంట్రల్ మినిస్టర్ కూతురి సంబంధం రావడంతో తన సంతోషాన్ని అందరితోనూ పంచుకుంటుంది. మీరే లేకపోతే మేము ఏమైపోయేవాళ్లమో అని నాగవల్లితో అంటే మనమంతా ఒక్కటే అనంటుంది నాగవల్లి. శ్రేయ రావడంతో వసంత స్వీట్స్ ఇచ్చి విషయం చెప్తుంది. శ్రేయ చాలా హ్యాపీగా ఫీలవుతుంది. నాగవల్లి దేవాతో వరుణ్కి మనం ఇవ్వాలనుకున్న లైఫ్ కంటే 100 రెట్లు మంచి లైఫ్ వచ్చింది అనంటుంది. అన్నయ్య పెళ్లితోనే నాకు బావకి పెళ్లయిపోతే నా కల తీరిపోతుంది అని శ్రేయ అంటే, నీ కల కూడా తీరిపోతుంది, అదే రోజు అదే మండపంలో నీ పెళ్లి జరిగేలా చూస్తాను అనంటాడు. మనింట్లో మన పెళ్లి బాజాలు మోగుతాయి కదా అని శ్రేయ చాలా హ్యాపీగా ఫీలవుతుంది. అప్పటి వరకు హ్యాపీగా ఉన్న శ్రేయ చిన్ని కనిపిస్తే తన పరిస్థితి ఏంటా అని బాధపడుతుంది. గడువు పూర్తయ్యేలోపు చిన్ని బావకి దొరికితే ఏంటత్తయ్యా అని శ్రేయ అంటే, ఆ చిన్నిని ఎట్టి పరిస్థితుల్లోనూ మ్యాడీకి దొరకనివ్వను, మీ మామయ్య చెప్పినట్లు నీ పెళ్లి మ్యాడీతో జరిగి తీరుతుంది అనంటుంది. వరుణ్ తనకు పెళ్లి ఫిక్స్ అయింది అన్న విషయం లోహితకు ఎలా చెప్పాలా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మధు మ్యాడీతో నీకో ముఖ్యమైన విషయం చెప్పాలి అనంటుంది. చెప్పు మధు అని మ్యాడీ అనగానే, గొడవతో మొదలైన మన పరిచయం ఇక్కడి వరకు వచ్చింది. తెలుసో తెలియకో నీ గురించి ఆలోచిస్తున్నాను మ్యాడీ. నీతో మాట్లాడుతూ ఉంటే ఈ లోకాన్నే మర్చిపోతున్నాను. నిన్ను చూడగానే నా కళ్లల్లో ఓ మెరుపొస్తుంది. నీకోసం కాలేజీకి పరిగెత్తుకుంటూ వచ్చేస్తా అనంటే, అందుకు మహి నీతో ఫ్రెండ్షిప్ ఎంజాయ్ చేస్తా అనంటాడు. మధు ఇది ఫ్రెండ్షిప్ మాత్రమే కాదు అనంటుంది. నీలో ఉన్న మంచితనం నన్ను నిన్నిష్టపడేలా చేసింది. నువ్వంటే నాకున్న ఇష్టం పెరిగి పెరిగి ప్రేమగా మారింది అని I love you Maddy అనంటుంది మధు. దాంతో మ్యాడీ షాక్ అయిపోతాడు. సారీ మధు, నీకెలా చెప్పాలో అర్థం కావడం లేదు. అది నేను ఇంకో అమ్మాయిని లవ్ చేస్తున్నాను అనంటాడు. దాంతో మధు షాక్ అయిపోతుంది. ఆ అమ్మాయి అంటే నాకు చాలా చాలా ఇష్టం. ఇష్టమే కాదు ప్రాణం కూడా. అసలు నేను బ్రతుకుతున్నదే తన కోసం. ఇంకా చెప్పాలంటే నేను ఇండియాకు వచ్చిందే తన కోసమే అనంటాడు. సారీ మధు, ఇప్పటి వరకు నువ్వు చెప్పిన ప్రేమ నాకు ఉంది, కాని ఆ ప్రేమ తన మీద ఉంది అనంటాడు. మధు ఏడుస్తూ, పర్లేదు మ్యాడీ, చిన్నప్పటినుంచి నాకు అలవాటే. నేను ఏది కోరుకుంటే అది నాకు దక్కదు. ఇంతకీ ఆ లక్కీ గర్ల్ ఎవరు అని అడుగుతుంది. నా చిన్నప్పటి ఫ్రెండ్, నా ఎవ్రీథింగ్ తనే, అన్నీ నాకు నా చిన్నీనే అనంటాడు. మధు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మధుకి మ్యాడీ చిన్న ఫోటో చూపిస్తాడు. మధు షాక్ అయిపోతుంది. చిన్నప్పటి తమ విషయాలన్నీ గుర్తు చేసుకుంటుంది. ఇది ఈ ఫోటో అని అడిగితే తనే చిన్ని అనంటాడు మ్యాడీ. పట్టరాని సంతోషంతో మధు అంటే నువ్వు మహినా అని అడుగుతుంది. మహి షాక్ అయిపోతాడు. నా పేరు నీకెలా తెలుసు అని మ్యాడీ అడిగితే మధు వెంటనే ఫోన్ తీసుకొచ్చి మహి చిన్నప్పటి ఫోటో చూపిస్తుంది. మహి చాలా సంతోషంతో అంటే నువ్వే నేను వెతుకుతున్న చిన్నివా అని అడుగుతాడు. అవును మహి అనంటుంది మధు. ఇద్దరూ I love you చెప్పుకుని హగ్ చేసుకుని కలిసిపోతారు. తీరా చూస్తే ఇదంతా లోహిత కల. ఇదే జరిగితే పరిస్థితి ఏంటి అని లోహిత గుండె పట్టుకుని కూర్చుంటుంది. మహి మధులు లోహిత ఎదురుగానే కూర్చుంటారు. స్వప్న ప్రపోజ్ చేయమని అంటుంది. లోహిత బ్యారర్తో మధు డ్రెస్ మీద డ్రింక్ పడేలా చేయమంటుంది. మధు డ్రెస్ వాష్ చేసుకొనొస్తానని వెళుతుంది. దాంతో ఇవాల్టి ఎపిసోడ్ పూర్తయిపోయింది.